నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సంధుల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సంధులు అనేటివి ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి Telugu సంధి, రెండు సంస్కృత సంధి. Telugu సంధులు అంటే Telugu పదాల మధ్యలో జరిగే సంధి, సంస్కృత సంధి అంటే సంస్కృత పదాల మధ్యలో జరిగే సంధి. అసలు సంధి అంటే ఏమిటి? సంధి అంటే కలవడం అని అర్థం, కలిసిపోవడం. అంటే ఒక రెండు పదాలు కలవడాన్ని మనం సంధి జరగడము అంటాం. కాబట్టి ఈ కలిసే విధానము రకరకాలుగా ఉంటుంది. కాబట్టి మనకి రకరకాల సంధులు ఉన్నాయి. ఇలా సంధుల్లో ఉండే రెండు పదాలను మొదటి పదాన్ని పూర్వపదం అని, రెండవ పదాన్ని పరపదం అని అంటాం. ముందుగా Telugu సంధుల గురించి తెలుసుకుందాం. Telugu సంధుల్లో మొదటిది అకార సంధి లేదా అత్వసంధి. ఇది చిన్నయసూరి బాల వ్యాకరణంలో ముందు మొదటి సంధిగా పేర్కొనకపోయినా మనకి సులువుగా గుర్తుండడం కోసం అకార, ఇకార, ఉకార సంధుల్ని నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. అకార లేదా అత్వసంధి. అత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి బహుళంగా జరుగుతుంది. బహుళం అనగా నిత్యం, నిషేధం, వైకల్పికం లేదా వికల్పం, అన్యకార్యం అని అర్థం. అంటే బహుళం అంటే మనకి నాలుగు రకాలుగా ఉన్నది. ఒకటి నిత్యం, నిషేధం, వైకల్పికం లేదా వికల్పం, అన్యకార్యం. ఇక్కడ నిత్యం అంటే సంధి తప్పక జరగడం, ఇందులో ఇంకొక మార్గం ఉండదు. ఉదాహరణకి రామ ప్లస్ అయ్యా, రామయ్య, ఇలాగే అనగలుగుతాం, మరో రకంగా అనలేం. నిషేధం, నిషేధం అనగా సంధి జరగకపోవడం. సెల ప్లస్ ఏరు, సెల ఏరు. సెల ఏరు అని ఎడాగమం వచ్చినా సెల ఏరు అన్నా కూడా మనం పలకడంలో అనేది భేదం లేదు. అందుకే ఇది నిషేధం, సంధి జరగట్లేదు. మూడవది వైకల్పికం లేదా వికల్పం. అంటే ఒకసారి సంధి జరగడం, మరొకసారి జరగకపోవడం. అంటే ఒకసారి నిత్యం, ఇంకొకసారి నిషేధం అని అనుకోవచ్చు. ఉదాహరణకి మేనత్త. మేనత్త అనే పదాన్ని మనం మే మేనా ప్లస్ అత్త అని విడదీస్తాం. మేనా ప్లస్ అత్త మేనత్త అవ్వచ్చు, లేదా మేనయత్త కూడా అవ్వచ్చు. అంటే ఒకసారి తప్పక జరుగుతుంది, మరొకసారి సంధి జరగట్లేదు. మేనయత్త అన్నప్పుడు మేన అత్త అన్నా మేన ఎత్త అన్నా పలకడంలో భేదం లేదు. ఇక చివరిది అన్యకార్యం. అన్యకార్యం అనగా నిత్యం, నిషేధం, వైకల్పికంలా కాకుండా మరో రకంగా గనక సంధి జరిగితే దాన్ని అన్యకార్యం అంటాం. ఉదాహరణకు ఒక ప్లస్ ఒక, ఒకానొక అని నుగాగమం వచ్చింది చూడండి. ఇక్కడ మరో రకంగా జరిగింది కాబట్టి దీనిని మనం అన్యకార్యంగా భావిస్తాం. కాబట్టి పై అన్నిట్లలో చూసినా కూడా పూర్వపదం చివర మాత్రం ఆ మాత్రమే ఉండడం జరిగింది. ఇక పరపదం మొదట ఏదైనా అచ్చు వచ్చింది ఆ నుండి ఔ వరకు.
కాబట్టి పైన వివరించినవి నిత్యం, నిషేధం, వైకల్పికం, అన్యకార్యం అనేటివి బాగా గుర్తుపెట్టుకోండి. ఇవి తరువాత మనం నేర్చుకోబోయే సంధులలో కూడా రావడం జరుగుతుంది. తర్వాత రెండవ సంధి ఇకార సంధి లేదా ఇత్వ సంధి. ఇత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి వైకల్పికంగా జరుగుతుంది. వచ్చిరి ప్లస్ అప్పుడు, వచ్చిరప్పుడు లేదా వచ్చిరి అప్పుడు. మరి ప్లస్ ఏమి, మరేమి లేదా మరి ఏమి. మనం వైకల్పికం అనేది అకార సంధిలోనే నేర్చుకున్నాం. ఒకసారి సంధి జరుగుతుంది, మరొకసారి జరగదు. ఇక్కడ పూర్వపదం చివర ఈ మాత్రమే ఉంది, కానీ పరపదం మొదట ఏ అచ్చైనా రావడం జరిగింది. అకార సంధిలో వైకల్పికం లాగానే ఒకసారి సంధి జరిగింది, మరొకసారి సంధి జరగలేదు. అందుకే ఇది వైకల్పికం. మూడవ సంధి ఉకార సంధి లేదా ఉత్వ సంధి. ఇక్కడ దీని సూత్రం ఉత్తునకు అచ్చుపరమైతే సంధి నిత్యంగా జరుగుతుంది. రాముడు ప్లస్ అతడు, రాముడతడు, అతడు ప్లస్ ఎక్కడ, అతడెక్కడా. పూర్వపదం చివర ఉ ఉంది, పరపదం మొదట ఏ అచ్చైనా వచ్చింది. ఇక్కడ సంధి తప్పక జరుగుతుంది. రాముడు ఎతడు అని మనం ప్రయోగించలేం. కాబట్టి ఇక్కడ అకార, ఇకార, ఉకార సంధులన్నింటిలో కూడా పూర్వపదం చివర ఆ, ఇ, ఉ ఉండడం జరిగింది. అలాగే పరపదం మొదట ఏదైనా అచ్చు రావడం జరిగింది. మరలా పరపదం మొదట ఏ అచ్చైతే వచ్చిందో సంధి జరిగిన చోట మళ్ళీ అదే అచ్చు రావడం జరిగింది. రెండు పదాలు కలిసిన చోట తప్పక పరస్వరమే ఉన్నప్పుడు పూర్వస్వరం ఆ అయితే అకార సంధి, పూర్వస్వరంలో ఈ ఉంటే ఇకార సంధి, పూర్వస్వరంలో ఊ ఉంటే ఉకార సంధి అని మనం గుర్తించవచ్చును. తర్వాత నాలుగవ సంధి ఎడాగమ సంధి. సంధి లేని చోట స్వరంబు కంటెం బరంబైన స్వరంబునకు ఎడాగమంబగు. అంటే మా ప్లస్ అమ్మ మాయమ్మ, మీ ప్లస్ ఇల్లు మీ ఇల్లు, మా అమ్మ మాయమ్మ, మీ ఇల్లు మీ ఇల్లు. ఎడాగమం వచ్చినా రాకపోయినా పలకడంలో భేదం లేదు. అసలు సందే అవసరం లేని చోట పరపదం మొదటి అచ్చునకు లేదా అక్షరమునకు యా అనేది ఆగమంగా వచ్చింది. ఐదవ సంధి ద్విరుక్త టకార సంధి. కురు, చిరు, కడు, నడు, నిడు శబ్దములకు ర, డ కురు, చిరు, కడు, నడు, నిడు అనే శబ్దముల చివర ఉన్న ర, డ అనే అక్షరాలకు అచ్చుపరమైనప్పుడు ద్విరుక్త టకారం వస్తుంది. ఉదాహరణలు: కురు ప్లస్ ఉసురు కుట్టుసురు, నడు ప్లస్ ఇల్లు నట్టిల్లు. కురు, చిరు, కడు, నడు, నిడు అనే పదాల చివర రాడాలు ఉన్నాయి. వీటికి పరపదం మొదట అచ్చు కలిసి ద్వి అంటే రెండు, ఉక్త అంటే పలకడం, టకారం అంటే టా అనే హల్లు. టా అనే హల్లు రెండుసార్లు పలకబడింది అని అర్థం ఇక్కడ. ఆరవది సరళాదేశ సంధి లేదా ధృత ప్రకృతిక సంధి. ధృత ప్రకృతికాలకు పరుషాలు కలిసి సరళాలు ఆదేశంగా వస్తాయి. ఉదాహరణకు పూచెన్ ప్లస్ కలువలు, పూచెన్ అరసున్నా పెట్టి గలువలు, పూచెను గలువలు, పూచెంగలువలు. అలాగే చేసెన్ టక్కులు, చేసెన్ అరసున్నా పెట్టి డక్కులు, చేసెను డక్కులు, చేసెన్ డక్కులు. ఈ విధంగా మూడు రకాలుగా జరుగుతుంది. పొల్లుతో కూడినటువంటి నకారాన్ని మనం ధృతం అంటాం. ధృతం చివర ఉన్నటువంటి పదాన్ని ధృత ప్రకృతికం అంటాం. ఇలా ధృత ప్రకృతికం పూర్వపదంగా ఉండి పరపదం మొదట పరుషాలు అంటే కచట తపలు ఉండాలి. ఇక ఇవి కలిసినటువంటి చోట సరళాలు అంటే గజడదబలు ఆదేశంగా వస్తాయి. ఏడవ సంధి గసడ దవాదేశ సంధి. ప్రథమా విభక్తి ప్రత్యయాలకు అంటే డూము ఊలకు పరుషాలు అంటే కచట తపలు పరమైతే వరుసగా గసడ దవలు ఆదేశంగా వస్తాయి. ఉదాహరణకు వాడు ప్లస్ కొట్టే వాడుగొట్టే, నీవు ప్లస్ టక్కరి నీవు డక్కరి. ఇదే సంధి ద్వంద్వ సమాసంలో జరిగినప్పుడు ప్రథమా విభక్తి ప్రత్యయాలు ఉండవు, కానీ పరుషాలు మాత్రం గసడదవలుగా మారుతాయి. ఉదాహరణకు కాలు ప్లస్ చేయి కాలు సేయి లేదా కాలు సేతులు, తల్లి ప్లస్ తండ్రి తల్లిదండ్రులు. అంటే కా అనేది గాగా మారుతుంది, చా అనేది సాగా, టా అనేది డాగా, తా అనేది దాగా, పా అనేది వాగా మారుతుంది. ఎనిమిదవది టుగాగమ సంధి. కర్మధారయ సమాసంలో ఉత్తునకు అచ్చుపరమైతే టు ఆగమంగా వస్తుంది. కర్మధారయం అంటే విశేషణ విశేష్యాల మధ్య జరిగే సమాసమని అర్థం. తూగు ప్లస్ ఉయ్యాల తూగుటుయ్యాల, నిగ్గు ప్లస్ అద్దము నిగ్గుటద్దము. పూర్వపదం చివర ఉకారం ఉంది, దానికి పరస్వరం కలిసి ట్ ఆగమంగా వచ్చింది. ఆగమం అంటే మిత్రవదాగమః అంటే దేనిని తొలగించకుండా వచ్చి ఒక అక్షరం చేరడం అని అర్థం. ఇంతకుముందు ఆదేశం అన్నాం. ఆదేశం అంటే శత్రువదాదేశ అంటే ఒక అక్షరాన్ని లేదా హల్లును తొలగించి మరో అక్షరం వచ్చి అక్కడ చేరడం అని అర్థం. తొమ్మిదవ సంధి రుగాగమ సంధి. ఒకటి, ఇది రుగాగమ సంధి రెండు సూత్రాలుగా ఉంది. ఒకటి, కర్మధారయ సమాసంలో పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమై రు ఆగమంగా వస్తుంది. ఉదాహరణకు పేద ప్లస్ ఆలు పేదరాలు, ముద్ద ప్లస్ ఆలు ముద్దరాలు, కొమా ప్లస్ ఆలు కొమరాలు. ఇక్కడ పేద ఏ విధంగా ఉందో అలాగే వచ్చి ఆ రాలో కలిసిపోయి పేదరాలు అయింది. ముద్ద అలాగే ఉండి ముద్ద రాలు, కొమ అలాగే ఉండి కొమ రాలు అయింది. పేద ప్లస్ ఆదులు అనగా పేద, బీద, ముద్ద, బాలెంత, కొమ, జవ, ఐదవ ఇలాంటి పదాలన్నిటిని మనం పేద ఆదులు అంటాం. ఆదులు అంటే మొదలగునవి. పూర్వపదాలు పేదాదులు ఉండాలి, పరపదం ఆలు అనే స్త్రీవాచకము ఉండాలి. ఈ రెండు కలిసినప్పుడు ర్ అనే హల్లు ఆగమంగా రావాలి. ఇక రెండవ సూత్రం, కర్మధారయ సమాసంలో తత్సమ పదాలకు ఆలు శబ్దం పరమై అత్వానికి ఉత్వం రుగాగమం వస్తాయి. ఇక్కడ చూడండి ఉదాహరణలు. ధీరా ప్లస్ ఆలు కలిపితే ధీరురాలు అయింది. గుణవంత ప్లస్ ఆలు గుణవంతురాలు అయింది. అంటే ధీర అకారం ఉంది, కలిపినప్పుడు ధీరు ఉకారం వచ్చింది. రుగాగమం పైన సూత్రం లాగానే జరిగింది, కానీ ఇక్కడ మాత్రం పూర్వపదంలో అకారం ఉంటే కలిపినప్పుడు ఉకారంగా మారింది. ఇక్కడ పూర్వపదం చివర అకారం ఉండి కలిసినప్పుడు ఉకారం వచ్చింది. మిగతావి మొదటి సూత్రం లాగానే జరిగినాయి. కానీ తత్సమం అంటే ఇక్కడ సంస్కృత ప్రాకృత పదాలకు సమానమైనటువంటి పదాలు అని అర్థం. పదవ సంధి ఆమ్రేడిత సంధి. ఆమ్రేడిత సంధిలో రెండు సూత్రాలు ఉన్నాయి. మళ్ళీ ఒకటి, అచ్చుకు ఆమ్రేడితం పరమైతే సంధి తరచుగా జరుగుతుంది. ఉదాహరణ ఓహో ప్లస్ ఓహో కలిపితే ఓహోహో, ఏమి ప్లస్ ఏమి ఏమేమి. ఒకే పదం రెండుసార్లు పలకబడినప్పుడు రెండవసారి పలికినటువంటి పదాన్ని మనం ఆమ్రేడితం అంటాం. కాబట్టి అచ్చుకు ఆమ్రేడితం ఇక్కడ పరమైంది. రెండవ సూత్రం, అచ్చుకు ఆమ్రేడితం పరమైతే పూర్వపదం మొదటి అక్షరం మీద ద్విరుక్త టకారం వస్తుంది. ఉదాహరణకు కడ ప్లస్ కడ కట్టకడ అంటే మొదటి పదంలో ఉన్న డ అక్కడి నుండి వెళ్ళిపోయి ద్విరుక్త టకారం వచ్చింది. తర్వాత ఎదురు ప్లస్ ఎదురు ఎట్ట ఎదురు. మొదటి పూర్వపదంలో ఉన్నటువంటి దు రు అనే రెండు అక్షరాలు ఎగిరిపోయి ఏకి ద్విరుక్త టకారం కలిసింది. పూర్వపదంలో మొదటి అక్షరమే మిగిలిన దానికి టా కలిసింది. పరపదం ఏ విధంగా ఉందో అలాగే ఉంది. తర్వాత పదకొండవ సంధి త్రిక సంధి. ఆ ఈ ఏలు త్రికం అనబడు. త్రికంబు మీది అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళంబుగా నగు. ద్విరుక్తమైన హల్లు పరమైనప్పుడు ఆచ్చికమైన దీర్ఘం హ్రస్వంబగు. ఇందులో త్రికంలో మూడు సూత్రాలు ఉన్నాయి. ఒకటి ఆ ఈ ఏలు త్రికం. ఉదాహరణలు గమనిద్దాం, తర్వాత మీకు ఆ సూత్రం అర్థమవుతుంది. ఎవ్విధము ఏ ప్లస్ విధము, ఇక్కాలము ఈ ప్లస్ కాలము, అక్కన్య ఆ ప్లస్ కన్య. పూర్వపదం త్రికం ఉంది. పూర్వపదం అంటే ఏ ఈ ఆ అని మొదటి పదాలు ఉన్నాయి. ఇవి పూర్వపదాలు ఆ ఈ ఏ కాబట్టి ఆ ఈ ఏలను త్రికం అంటాం. కాబట్టి పూర్వపదం త్రికం ఉంది. పరపదం మొదట సంయుక్తం కాని హల్లు ఉంది చూడండి. సంయుక్తం కానిది అంటే ఒత్తు లేనటువంటి హల్లు. ఇవి కలిసినప్పుడు ఆ మామూలు హల్లు కాస్త ద్విత్వ హల్లుగా మారిపోయింది. తర్వాత దీర్ఘంగా ఉన్నటువంటి పూర్వపదం కలిపినప్పుడు హ్రస్వంగా మారిపోయింది. తర్వాత పన్నెండవది పుంపుఆదేశ సంధి. కర్మధారయ సమాసంలో మూకు బదులుగా పు లేదా సున్నాతో కూడినటువంటి పు అనేది వస్తుంది. ఉదాహరణకు సరసము ప్లస్ మాట, ఇది కలిపితే సరసంపు మాట లేదా సరసపు మాట. విరసము ప్లస్ వచనము, విరసంపు వచనము లేదా విరసపు వచనము. ఇక్కడ మూ స్థానంలో పు అనేది వచ్చి ఆక్రమించింది. పదమూడవది నుగాగమ సంధి. ను అనే హల్లు ఆగమంగా వచ్చే సంధిని నుగాగమ సంధి అంటాం. ఉదాహరణ చేయు ప్లస్ అతడు చేయునతడు, సొగసు ప్లస్ తనము సొగసుందనము. ఇందులో పరుషమైనటువంటి తా అనే అక్షరము కాస్త సరళంగా మారింది. రాజు ప్లస్ ఆజ్ఞ రాజునాజ్ఞ, ఇది రాజు యొక్క ఆజ్ఞ అనే షష్ఠీ తత్పురుష సమాస పదం. అందులో రాజు నాజ్ఞ అనే న ఆగమంగా వచ్చింది. ఇలా మూడు రకాలుగా ఈ సంధి జరిగింది. పద్నాలుగవది పడువాది సంధి. పడు ప్లస్ ఆదులు. పడు ప్లస్ ఆదులు అనేటివి పరపదంగా ఉన్నప్పుడు మూవర్ణం స్నాన స్థానంలో లోపము మరియు పూర్ణ బిందువు విభాషగా వస్తాయి. ఉదాహరణకు భయము ప్లస్ పడి, ము అనేది లోపం జరిగింది, భయపడి భయం పడి. సూత్రము ప్లస్ పట్టే సూత్రపట్టే సూత్రం పట్టే. విభాష అనగా వైకల్పికం, ఒకసారి రావడం మరొకసారి రాకపోవడం. ఊ మూవర్ణం ఒకసారి లోపించింది, ఎక్కడ భయపడే.
మరొకసారి సున్నా రావడం జరిగింది. పదిహేనవది దుగాగమ సంధి. దుగాగమ సంధి సమాస పదంలో నీ, నా, తన శబ్దాలు పూర్వపదంగా ఉంటే దుగాగమం అనేది విభాషగా వస్తుంది. ఉదాహరణకు నీ ప్లస్ కరుణ నీదు కరుణ లేదా నీ కరుణ, నా ప్లస్ రూపము నాదు రూపము లేదా నా రూపము. ఇక్కడ ఇవి సమాస పదాలు ఎందుకు అన్నామంటే అది నా యొక్క కరుణ, నా యొక్క కరుణ, నా యొక్క రూపము, ఇవి సమాస పదాలు. ఇవి కలిసినప్పుడు ఒకసారి ద వచ్చింది, మరొకసారి రాలేదు. నాదు రూపంలో దు ఆగమంగా వచ్చింది, నా రూపంలో దు అనేది రాలేదు. పదహారవ సంధి లు ల న ల సంధి. లు ల న ల సంధి. లు ల న లు పరపదంగా ఉన్నప్పుడు పరపదంలోని ముగాగమం లోపించి మూకి ముందున్నటువంటి అక్షరంకి దీర్ఘం అనేది విభాషగా వస్తుంది. ఉదాహరణలు చూడండి. వజ్రము ప్లస్ లు కలిపి వజ్రాలు అయింది, మూ లోపించింది. తర్వాత పగడము ప్లస్ ల పగడాల, వజ్రము ప్లస్ నా వజ్రాన, రాజ్యము ప్లస్ నా రాజ్యాన. ఇక్కడ మూ లోపించి దాని ముందున్నటువంటి అక్షరానికి దీర్ఘం వచ్చింది. పరపదాలుగా లు ల న అనేటటువంటి అక్షరాలు మాత్రమే ఉన్నాయి. పదిహేడవది ప్రాతాది సంధి. ప్రాత, లేత, కొత్త మొదలగు పదాలు పూర్వపదాలుగా ఉన్నప్పుడు చివరి అక్షరం లోపిస్తుంది. ప్రాత ప్లస్ ఇల్లు ప్రాయిల్లు, లేత ప్లస్ కొమ్మ లేగొమ్మ, క్రొత్త ప్లస్ ఛాయ క్రొంజాయ, క్రొత్త ప్లస్ నన క్రొన్నన. ఇలా అనేక రకాలుగా ఈ సంధి జరుగుతుంది. ఎడాగమము, సరళాలు రావడము, ద్విత్వం రావడం జరుగుతూ ఉంటుంది. దీనితో Telugu సంధులు అనేటివి పూర్తి కావడం జరిగింది. తర్వాత సంస్కృత సంధుల గురించి తెలుసుకుందాం. సంస్కృత సంధుల్లో మొదటిది సవర్ణ దీర్ఘ సంధి. ఆయి ఊరులకు సవర్ణాలు పరమై దీర్ఘం ఏకాదేశంగా వస్తుంది. గౌరీ ప్లస్ ఈశ గౌరీశ, భాను ప్లస్ ఉదయం భానూదయం, పితృ ప్లస్ రుణం పితృణం. పూర్వస్వరం పరస్వరం ఒకే అచ్చు ఉంటే దాన్ని సవర్ణం అంటాం. ఏకాదేశం అంటే పూర్వ పరస్వరాల్లో ఏదో ఒకటి లేదా రెండూగాక మరొకటి రావడం అని అర్థం. రెండవది గుణసంధి. అకారానికి ఈ ఊరులు పరమైతే క్రమంగా ఏ ఓ అర్లు ఏకాదేశం అవుతాయి. ఉదాహరణకి ఉప ప్లస్ ఇంద్రుడు ఉపేంద్రుడు, పురుష ప్లస్ ఉత్తములు పురుషోత్తములు, మహా ప్లస్ ఋషి మహర్షి. ఏ ఓ అర్లని సంస్కృతంలో గుణాలు అంటారు.
పూర్వస్వరంగా ఆ గాని ఆ గాని ఉండి పరస్వరంగా ఈ ఉంటే ఏ వస్తుంది, ఊ ఉంటే ఓ వస్తుంది, రు ఉంటే అర్లు ఏకాదేశంగా రావడం జరుగుతుంది. మూడవది వృద్ధి సంధి. అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారం, ఓ ఔలు పరమైతే ఔకారం ఏకాదేశం అగును. ఉదాహరణకి భువన ప్లస్ ఏక భువనైక, పరము ప్లస్ పరమ ప్లస్ ఔషధం పరమౌషధం. పరమం పరం కావడం అంటే పరపదం మొదట రావడం అని మనం అర్థం చేసుకోవాలి. ఐ ఔలను సంస్కృతంలో వృద్ధులు అని అంటారు. ఇక్కడ భువన అన్న చోట ఆ వచ్చింది, ఏక అన్న చోట ఆకి ఏ కలిసింది, కలిపినప్పుడు ఐ వచ్చింది. పరమ అన్న చోట కూడా ఆనే ఉంది, మళ్ళీ పరపదం మొదట ఔ ఉంది, రెండు కలిపి మళ్ళీ ఔవే రావడం జరిగింది. నాలుగవ సంధి యనాదేశ సంధి. ఈ ఊరులకు అసవర్ణాలు కలిస్తే క్రమంగా యావారాలు ఆదేశమగును. ఉదాహరణకు ప్రతి ప్లస్ అక్షం ప్రత్యక్షం, గురు ప్లస్ ఆజ్ఞ గురువాజ్ఞ, పితృ ప్లస్ ఆర్జితం పిత్రార్జితం. పూర్వస్వరంలో ఉన్నటువంటి అచ్చు పరస్వరంలో ఉండవద్దు. ఈ ఉంటే యా వస్తుంది, ఊ ఉంటే వా వస్తుంది, రు ఉంటే ర ఆదేశంగా వస్తుంది. సవర్ణం కాని దాన్ని మనం అసవర్ణం అంటాం. ఇక్కడ యావారాలు సంస్కృతంలో ఎన్నులు అనడం జరుగుతుంది. ఎన్నులు ఆదేశంగా వస్తున్నాయి కాబట్టి యనాదేశ సంధి. ఐదవ సంధి అనునాసిక సంధి. పరుషాలకు అంటే కచట తపలకు న మ అనే హల్లులు పరమైతే క్రమంగా జ్ఞ న్య న న మ వీటిని అనునాసికాలు అంటాం. ఈ అనునాసికాలు ఆదేశంగా వస్తాయి. ఉదాహరణకు వాక్ ప్లస్ మయము వాంగ్మయము, జగత్ ప్లస్ నాటకము జగన్నాటకం, మృట్ ప్లస్ మయము మృణ్మయము. ఇందులో క స్థానంలో జ్ఞ, చ స్థానంలో జ్ఞ, టా స్థానంలో న, తా స్థానంలో న, పా స్థానంలో మాలు వస్తాయి. పరపదం మాత్రం మారకుండా అలాగే నిలిచి ఉంటుంది. ఆరవ సంధి క్షుత్వ సంధి. సకార తవర్గానికి అంటే తత్త దత్త న, షకార చవర్గం, చావర్గం అంటే చాచ జాజ న్య పరమైతే మరల షకార చవర్గాలే వచ్చును. అంటే సకార తవర్గాలు పూర్వపదం చివర ఉండి షకార చవర్గాలు పరపదం మొదట ఉన్నప్పుడు మళ్ళీ సంధి జరిగినప్పుడు మళ్ళీ షకార చవర్గములే పరముగా షకార చవర్గములే ఆదేశముగా వస్తాయి. ఉదాహరణకు మనస్ ప్లస్ శాంతి మనశ్శాంతి, స అనేది పోయి మళ్ళీ ష రావడం జరిగింది. శరత్ ప్లస్ చంద్రుడు శరత్చంద్రుడు, ఇక్కడ తా అనేది పోయి మళ్ళీ చ రావడం జరిగింది. ఏడవ సంధి జస్త్వ సంధి. పరుషాలకు అంటే కచట తపలకు అచ్చులు సరళాలు అంటే గజడదబలు హ, య, వ, ర, లు పరమైతే వరుసగా సరళాలు ఆదేశంగా వస్తాయి. ఉదాహరణకు సత్ ప్లస్ వంశము సద్వంశము, షట్ ప్లస్ అంగము షడంగము, సుప్ ప్లస్ అంతము సుబంతము. ఎనిమిదవ సంధి పరసవర్ణ సంధి. తకారమునకు లకారం పరమైతే లకారమే ఆదేశంగా వస్తుంది. అంటే త అనేటటువంటి పరుషము పూర్వపదం చివర ఉంటుంది, లా అనే అక్షరం పరపదం మొదట ఉంటుంది, రెండూ కలిసి మళ్ళీ లా అనే అక్షరమే వస్తుంది. ఉదాహరణకు సత్ ప్లస్ లాపము సల్లాపము, విద్యుత్ ప్లస్ లత విద్యుల్లత. తొమ్మిదవ సంధి షుత్వ సంధి. సకారత వర్గాలకు స మరియు తా వర్గం, తా వర్గం అంటే తత్త దద్ద న. షకార టవర్గాలు, టావర్గం అంటే టట డడ న పరమై క్రమంగా షకార టవర్గాలే ఆదేశంగా వస్తాయి. పరమై అంటే గుర్తుపెట్టుకోండి, పరపదం మొదట రావడాన్నే పరము కావడం అంటాం. ఉదాహరణలు తత్ ప్లస్ టీకా తట్టీకా, రామస్ ప్లస్ షష్ఠ రామస్ ప్లస్ షష్ఠ రామషష్ఠ. తరువాత పదవ సంధి విసర్గ సంధి. విసర్గ పూర్వపదం చివర ఉండే సంధిని విసర్గ సంధి అంటాం. ఉదాహరణకు ఇత ప్లస్ అధికం ఇతోధికం, చతు ప్లస్ ముకుడు చతుర్ముఖుడు, తప ప్లస్ శక్తి తపశ్శక్తి. ఇలా అనేక విధాలుగా సంధి అనేది జరుగుతుంది. కొన్నిసార్లు విసర్గ లేకున్నా సంధి జరుగుతుంది. నిస్ ప్లస్ కారణం నిష్కారణం, బహిస్ ప్లస్ కారం బహిష్కారం. ఇవి సంధుల యొక్క ముఖ్య విషయాలు, Telugu Sandhulu మరియు Sansrutha Sandhulu. ధన్యవాదాలు. జై హింద్.